హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మన తోట వేసి ఖచ్చితంగా ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది. అయితే రెండు సార్లు మామూలు మందులు కొట్టిన మందులు కొట్టినాక మంచిగా లేత ఇగురు అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే వర్షాలు బాగా వస్తున్నాయి. చేను చుట్టూ కింద పక్క కానీ లొడకలు ఉన్న కాడ నీళ్ళు ఆగినాయి, చిలకలు నీళ్ళు ఉన్నాయి. అయితే ఏంటంటే సన్న పురుగు ముడత కూడా ఉంది తోటలో, సన్న పురుగు ముడత కూడా ఉంది. అయితే దీనికి వచ్చేసి ఏ మందు కొడితే బాగా ఆలోచిస్తే ఆర్గానిక్ మందు, రేటు తక్కువలో రూటెక్స్. రూటెక్స్ ఏంటికంటే ఆర్గానిక్ వైకే ల్యాబొరేటరీ వాళ్ళది ఆర్గానిక్ రూటెక్స్. ఈ మందు పేరు రూటెక్స్. అర లీటర్ వచ్చేసి మూడు వందలు రెండు వందల యాభై రూపాయలు అర లీటర్ వచ్చేసి రెండు ఎకరాలు కొట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది ఏంటి పని చేయదు అంటే ఏరు వ్యవస్థని మంచిగా చేసి చేను తేమన్న కాడ ఎర్రగా ఉంటుంది కాబట్టి ఆ ఎరుపు లేకుండా నలుపు చేసింది అనమాట. ఈ ఒక్క రెండు వందల యాభై రూపాయల న్యూట్రియన్స్, ఈ రెండు వందల యాభై రూపాయలు పెట్టిన ఈ రూటెక్స్ న్యూట్రియన్స్ ప్లస్ అందులో ఏరు వ్యవస్థ బాగుండటానికి బాగా పనిచేసిద్ది. ఒక రెండు మందు కట్టలు వేసినా ఒకటి, అర లీటర్ కొట్టుకున్నా ఒకటే, ఆకుల మీద అంత ప్రభావితం చూపించింది ఇది. అయితే ఇంకోటి వచ్చేసి ఏంటంటే సన్న ముడత పురుగు ఉందన్నమాట. ఈ ఆర్గానిక్ అనేది రేటు తక్కువలో వస్తాయి. ఎకరానికి వచ్చేసి ఐదు వందలు ఐదు వందల యాభైలో వచ్చేసి, ఎకరానికి వచ్చేసి ఐదు వందల యాభైలో వచ్చేది. దీని పేరు ఆక్సీజ్. దీని పేరు ఆక్సీజ్. ఆక్సీజ్ ఏంటి పని చేయదంటే సన్న పురుగు ప్లస్ ముడత, ఈ వచ్చిన పిలకలను కూడా నీట్గా పిలకల్ని నీట్గా మంచి సాగ తీసుకుంటే మంచి నీట్ ఇంకా పిలకలు ఎక్స్ట్రా వచ్చేటట్టు చేసిద్ది. మనం చెట్లు వేసినప్పుడు మొక్కలకి ఆకులు అయితే ఎక్కడెక్కితే రాలని అక్కడ ఖచ్చితంగా సింపుల్లో వస్తాయి అన్నమాట, అతి రేటు తక్కువలో. కొంతమంది బెనివే కొడతారు, పెద్ద పెద్ద మందులు కొడతారు. అంత మందులు కొట్టడానికి పని లేదు ఇప్పుడు. కొట్టనే ఆక్సివీజు సన్న పురుగు బాద్ది, ముడత బాద్ది, నీట్గా ఆకును మాత్రం పోషకాలు కొడితే ఎలా ఉంటుందో అలా నీట్గా తయారు చేసిద్ది. ఎందుకంటే పోయిన సంవత్సరం నేను బాగా వాడినా, రెండు ఎకరాలు వేసిన బాగా అధిక దిగుబడి సాధించింది కాబట్టి మళ్ళీ ఇవే కొట్టుకుంటూ పోదాం. సింపుల్ రేట్లో ఉన్నాయి కాబట్టి రెండు ఎకరాలకు వచ్చేసి పన్నెండు తేమాలు కొడుతున్నా. పన్నెండు తేమాలకు కూడా సింపుల్ రేట్లో పన్నెండు తేమాలు పన్నెండు వందలు మాత్రమే అయినాయి, పదకొండు వందల యాభై అయినాయి. అంటే పన్నెండు వందలు సింపుల్లో, ట్యాంకీకి వంద రూపాయలతో సింపుల్ అయిపోయింది అనమాట. ఇది రూటెక్స్ వచ్చేసి మాత్రానికి ఎక్కడ తేమ ఉన్నా కానీ ఎరుపు రానియకుండా మనం మందు కట్టేస్తే ఎంత నలుపు వచ్చిద్దో సేనంత నలుపు వచ్చిద్ది. ఈ ఆక్సిజన్ మాత్రానికి ముడత మాత్రం ఖచ్చితంగా పై ముడత, కింద ముడత, దోమ, సన్న పురుగు అన్నిటిని నివారించిద్ది. మన వీడియో ఫస్ట్ సారి చూసిన వాళ్ళు మాత్రానికి, ఇప్పుడే మన వీడియో చూడ చూస్తున్న వాళ్ళు మాత్రానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే మనం పెట్టే వీడియోస్ ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. రైతుల గురించి మనం తక్కువ రేట్లో పంట పండించడానికి చూస్తాం కాబట్టి మీకు లాభ లాభదాయకంగా ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. చూసి నచ్చితే మాత్రం ఖచ్చితంగా కొట్టుకోండి. ఎందుకంటే తక్కువ ధరలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం తీయాలనేది మన రైతుగా నా ఆశ. అదేవిధంగా మన ఫాలో అయిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మీరు చూస్తుంటే ఒకటి కాబట్టి ఒకటి కరెక్ట్గా మీకు మైండ్లో పడిద్ది, సెట్ అయిద్ది. అందుకే చూసి కొట్టుకోండి. రూటెక్స్ ఆక్సివిజ్ నెంబర్ వన్ మందులు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎంతోమంది రైతులకు లైక్ చేస్తే ఏంటంటే ఆ యూట్యూబ్ ఛానల్ అయినా కొంతమందికి పంపిస్తాడు. అంటే ఎక్కడెక్కడ ఆ మారుమూల గ్రామాల కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, చదువురాని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలిసిద్ది. మందులు మాత్రానికి రెండు విడివిడిగా కలుపుకోండి. విడివిడి కలుపుకొని ఒకేసారి ట్యాంకులు పోసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మరి ఫోటో తీయాలి, అడ్డంగా ఒక ఫోటో తీ మంచిగా. కట్ చేయి, కట్ చేసి.